ఈ వీడియోని స్కిప్ చేస్తే నీ జీవితం మారదు అని నీ సబ్కాన్షియస్ మైండ్ నమ్ముతుంది తెలుసా? ఇది భయపెట్టే మాట కాదు, ఇది నిజం. మనలో చాలామంది రోజూ ఇలా అనుకుంటాం, నా వల్ల కాదు, నాకు డబ్బు రాదు, నా జీవితం ఇంతే అని. ఈ మాటలు నువ్వు సరదాగా అనుకున్నా వినిపించుకుంటున్నది ఎవరు తెలుసా? నీ సబ్కాన్షియస్ మైండ్. అది నీ మాటల్ని ఆదేశాలుగా తీసుకుంటుంది. నువ్వు చెప్పిందే నిజమని నమ్ముతుంది. ఇక్కడి వరకు వింటున్నావా అంటే నీ మెదడు మార్పుకు రెడీగా ఉంది. ఇప్పుడు ఒక ప్రశ్న, నువ్వు కలలో పడిపోతున్నప్పుడు నిజంగా కింద పడుతున్నట్టు భయపడతావు కదా? అది నిజం కాదు, కానీ నీ శరీరం మాత్రం నిజంలా స్పందిస్తుంది. ఇదే సబ్కాన్షియస్ మైండ్ పవర్. అది నిజం అబద్ధం అని చూడదు. నువ్వు బలంగా నమ్మితే శరీరం, జీవితం రెండు అదే దారిలో నడుస్తాయి. అందుకే కొందరు అవకాశాలు వచ్చినా వాడుకోరు, ఎందుకంటే లోపలే ఓడిపోయారు. ఇది కథ కాదు, ఇది నీ జీవితం. ఇప్పుడు జాగ్రత్తగా విను. నీ సబ్కాన్షియస్ మైండ్ని మార్చాలంటే పెద్ద మాటలు అవసరం లేదు. రోజు ఒకే మాట, ఒకే టైం, ఒకే నమ్మకం. ఉదయం లేవగానే లేదా రాత్రి నిద్రకు ముందు ఈ మాట నెమ్మదిగా చెప్పు: నేను మారగలను, నా జీవితం మెరుగవుతుంది, డబ్బు అవకాశాలు నా వైపు వస్తాయి అని. ప్రతిరోజు అనుకుంటే నువ్వు నమ్మకపోయినా నీ సబ్కాన్షియస్ మైండ్ నమ్మడం మొదలు పెడుతుంది. నీ జీవితం బయట మారదు, మొదట లోపల మారితేనే బయట మారుతుంది. నువ్వు నిన్ను నమ్మిన రోజు అద్భుతాలు జరగడం మొదలవుతాయి. చిన్నవి కానీ నిజమైనవి. ఈ వీడియోను చివరి వరకు విన్నావంటే నీ సబ్కాన్షియస్ మైండ్ ఇప్పుడే మారడం మొదలుపెట్టింది. ఇది మొదటిది మాత్రమే. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.